garramchaibiscuit. Telangana AP oppose Tungabhadra dam proposal. Tungabhadra మీద ఆల్రెడీ డ్యామ్ ఉంది, అది కర్ణాటక వాళ్ళు కట్టింది. నవలి అనే ప్లేస్లో ఇప్పుడు కొత్తగా 30 TMC, 30 TMC of water దాచడానికి అని చెప్పి తుంగభద్ర డ్యామ్ మీద కర్ణాటక గవర్నమెంట్ కొత్తగా ఇంకో డ్యామ్ కడదామని చెప్పేసి అని. వద్దురా నాయనా అని తెలంగాణ ఏపీ, ఎందుకంటే మా నీళ్ళకి కిందకు వచ్చే నీళ్ళకి దెబ్బ పడుతుంది, అందుకని అక్కడ నువ్వు కట్టడానికి వీల్లేదు అని. అంటే బచావత్ దీని ప్రకారం మాకు అక్కడ అవకాశం ఉంది కాబట్టి కడతామని వాళ్ళు అంటారు. అది ఒకటి. రెండు, రేవంత్ రెడ్డి గారు reviews plans to bring 20 TMC Godavari water to Hyderabad. అది మంచిదే, కానీ godavari వాటర్ 20 TMC ఎక్కడి నుంచి వస్తుంది? కొండపోచమ్మ అండ్ మల్లన్న సాగర్ ప్రాజెక్టుల నుంచి. అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటారు కదా, అదేమో డిసెంబర్ 1 కల్లా రెడీ చేయమని ఆయన చెప్పడం జరిగింది. అక్కడి నుంచి ఈ దీన్ని మన హైదరాబాద్కి ఎలా కలపాలో, హైదరాబాద్కి నీళ్ళు ఎలా తేవాలో, ఇది మంచిదే, ఎందుకంటే ఇంటర్నలే కదా, బయట నుంచి కాదు కదా అని అనుకుందాం. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది రెండు. ఇప్పుడు మూడు, చిన్న కాళేశ్వరం ఎత్తిపోతలకు 551 కోట్లు పథకం కింద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు సమీక్ష జరిపారు. దీని ప్రకారం ఏంటి, ఈ పథకంలో 4.2 TMC godavari నీటిని తరలించి 45,000 ఎకరాల సాగుకు, అర TMC తాగునీటికి, అర TMC అని కంప్లీట్ చేద్దామని వీళ్ళ ప్లాను. అది సంగతి. దానికి ఎంత? 571 కోట్లు మాత్రమే. మూడు. ఇప్పుడు నాలుగు, T pushes Sagar's operational control ahead of KRMB meeting. KRMB meeting అంటే ఏంటండి? Krishna river management board. ఈ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డే తేలలేదు. 19వ meeting to be held on December 3. T irrigation officials seek to stop AP government's Rayalaseema lift irrigation scheme Srisailam right main canal వరకు ఆపుదామని తెలంగాణ వాళ్ళ ప్రయత్నం. అయితే ఇందులో చాలా ఉంటుంది మ్యాటరు, ఇది ఎవరు పట్టించుకోరు, అవలా మీటింగ్లు అవుతూనే ఉంటాయి. పట్టించుకోవాల్సింది ఇదే, నీళ్లు, నిధులు, నియామకాలు. అందులో ఇదే మెయిన్, చదవండి.